హాయ్ అండి, ఇక్కడి వరకు నిన్నటి వీడియోలో పెట్టాను కదా, ఎంత బాధ అనుభవించాడో, ఎంత నరకం అనుభవించాడో, ఇంకా రోజులు అన్నట్టున్నాడో వీడి పరిస్థితి చూశారు కదా మీరు ముందు వీడియోలో. తర్వాత ఎన్ని అద్భుతాలు చేశారో ఇక్కడ నుండి చూడండి. వీడు చనిపోతాడు అనగా ఒక్కరోజు ముందు అనమాట. అంటే ఒకరోజు మార్నింగ్, ఇది ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అనమాట. నేను ఎర్లీ మార్నింగ్ రోజు లెగుస్తాను. ఫోర్కి లేసినప్పుడు ఇక్కడ ఒక సుంచిని చంపేసి ఉంచేసాడు అనమాట. ఆడు లెగలేని స్థితి అనమాట. ఆ నైట్ చనిపోతాడనమాట. చనిపోయేటప్పుడు ఆ సుంచిని ఎలా చంపాడో నిజంగా నాకు అసలు అర్థం కావట్లే, షాక్లో ఉన్నా.
వద్దు లేచిపో, వచ్చి వచ్చి వద్దు పాపం చంపకూడదు. దమ్మ లే Vikki లేగమ్మా, ఇంకొదిలే వదిలే పోన్లే దా లేగమ్మా లేగు Vikki, అక్కడ బొజ్జింది దమ్ దమ్ నందోవే లే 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 పోనే వెళ్ళిపోనే పోన్లే వెళ్ళిపోయింది. ఓపిక లేదు ఎదవా, ఓపిక లేకపోయినా సరే. అమ్మ
ఆడు మా ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఇప్పుడు చనిపోయేంత వరకు లిస్ట్ చెప్తే ఆశ్చర్యపోతారు. పిల్లుల్ని ఎన్ని చంపాడు, ఎలకల్ని ఎన్ని చంపాడు, పందికొక్కుల్ని ఎన్ని చంపాడు అన్నది.
ఏ చి వదిలే వదిలే చచ్చిపోయింది, వద్దు వదిలే పాపం.
మేము నైట్ పడుకునేటప్పుడు బయటే ఉంటాడనమాట. చుట్టూ తిరుగుతాడు, గేట్ లోపల మొత్తం తిరుగుతాడు.
నొక్కేసావా?
తిరిగేటప్పుడు లోపలికి ఏమేమి వచ్చాయో అవన్నీ చంపేసి ఉంచుతాడనమాట మార్నింగ్కి. ఎందుకంటే పిల్లుల దగ్గర నుండి, ఎలకల దగ్గర నుండి, పంది కుక్కల దగ్గర నుండి, ఏంటి పక్కన చుట్టుపక్కల అన్నీ అప్పుడు పొలాలు ఉండేవి, ఇప్పుడైతే లేవు కానీ పొలాలు ఉండేవి.
వదిలే అమ్మా అందా వచ్చి బొజ్జింది అందా. నీకు అయిందా?
ఆ పొలాల్లో నుండి వచ్చేసేవన్నమాట గేట్ లోపలికి వచ్చేయటంతో వాడు చంపేసేవాడు అనమాట మార్నింగ్ లేసేటప్పటికి.
ఇంక వదిలేదాన్ని చచ్చిపోయింది.
ఇప్పుడైతే వాడు కొంచెం వీక్గా ఉన్నాడు కదా, అందుకు ఇలా చంపేసి ఉంచేసాడు అనమాట.
ఇంకొద్దు చచ్చిపోయింది, ఇంక నొక్కకు. దమ్మ వచ్చి
వాడు ఎలా తిరిగాడో నిజంగా ఇక్కడ నుండి చూడండి, వాడు ఎంత వీక్ అయిపోతాడో.
బాబాయ్ బాబాయ్ లేగమ్మ వచ్చి వచ్చి మాయి
తిండి తినడానికి కూడా వాడికి ఓపిక సరిపోదనమాట.
వదిలే వదిలేదాన్ని దా బొజ్జింది కదా
అంత ఓపిక లేకపోయినా సరే పులిలానే బతికాడు నిజంగా. ఎంత పులిలాగా చూడండి, చనిపోయే ముందు కూడా ఒక జంతువుని చంపి మరీ వాడు చనిపోతాడు నైట్ అనమాట.
దమ్మ వచ్చే లోపలికి వచ్చే బొజ్జిందా దా బొజ్జింది కానీ నడిచి బంగారం బంగారం చంపేసాడు
ఈరోజు నైట్ చనిపోతాడు. వాడు తినడానికి కూడా ఓపిక ఉండదు. చూడండి ఒకసారి చూడండి, వాడు నడవటానికి కూడా అస్సలు ఓపిక లేదనమాట. చాలా వీక్గా నడుస్తాడు, నడవలేక నడవలేక ఒక్కొక్క టైంలో అయితే మేము లేపి తీసుకెళ్ళి మోసే మోసేంత పరిస్థితి కూడా వచ్చేది.
వాడికి ఓపిక లేదు పాపం, ఓపిక లేకపోయినా వెళ్ళు వాటర్ తాగేసి
కానీ కొంచెం నైట్ చనిపోతాడని కొంచెం ఇలా నడుస్తూ చూసాను అనమాట.
బొజ్జుంటా అక్కడ
మీకు కొన్ని ముందు వీడియోస్లో పెట్టాను చూడండి ఒకసారి.
తాగేసి వాటర్ తాగేసి అంత
అడు తిండి సరిగా తినట్లేదని చాలా వీడియోస్లో పెట్టాను, ఒకసారి చూడండి. అప్పటి నుంచే వీక్ అయిపోయాడు అనమాట.
ఏమ్మా బొజ్జుంటావా?
ఇంక ఇక్కడ నడవలేక ఆగిపోయాడు అనమాట.
వెళ్ళు వెళ్ళు నడిచి బొజ్జుంది కానీ బిస్కెట్ తింటావా? బిస్కెట్ తింటావా?
ఇప్పుడు వీడికి పదమూడో సంవత్సరం వెళ్ళిపోతుంది అనగా వీడికి వీక్ అయిపోయాడు అనమాట. ఇంకా ముసలితనం వచ్చేసినట్టే లెక్క, అంటే ముసలోడు అయిపోయినట్టే. కాకపోతే ఇంకా బతుకుతాడు అనే ఆశ ఉండేది. ఇక్కడ మీరు అనుకోవచ్చు కింద వేసేరేటి తినేవి అనుకోవచ్చు, కానీ వాడు గిన్నెలో ఫేస్ పెట్టి లేపే అంత ఓపిక కూడా లేదు.
తిను. లేసి తినే లేదు.
అందుకనేసి కింద వేసి తినిపిస్తున్నాను. చూడండి, ఆ కాళ్ళ మధ్యలో ఉన్నది మాత్రమే తింటాడు, ఇటువైపు ఉన్నది తినడానికి ఓపిక సరిపోదనమాట. అందుకు ఏం చేస్తానంటే ఇక్కడ తీసి ఆ కాళ్ళ మధ్యలో వేస్తే అప్పుడు తింటాడనమాట.
ఇంకంత తినలేకపోతున్నా, గిన్నెలో ముట్టు పెట్టడానికి. తిను, నమ్ముతుంది,
ఇంకా బుర్ర అనేది ఇటు తిప్పడానికి కూడా ఓపిక సరిపోదనమాట వాడికి.
తిను,
చాలా వీక్ అయిపోయాడు. ఇంకా ఇంకా తిండి కూడా లేదు.
తినమ్మా,
ఇంకా అప్పుడు తినడమే, ఇంకా మధ్యాహ్నం నుండి ఇంకా అసలు పాలు కానీ ఇంకా భోజనం కానీ ఇంకేమీ లేదనమాట.
కిలో తిను. ఇలాగైనా ఇలాగేస్తాను.
పాలే తాగినప్పుడు ఇంకా భోజనం ఏం తింటాడు. ఇక్కడ చూడండి మధ్యలో వేస్తున్నాను, అప్పుడు కొంచెం కొంచెంగా తింటాడు. అమ్మయ్య తిన్నాడు అనిపించింది నాకు. ఎక్కడ వేస్తే ఏంటి, తింటే చాలు అనిపించేది. కానీ అసలు ఎందుకంటే బరువుగా ఉండేవాడు, మొయ్యలేక మొయ్యలేకపోయేవాళ్ళం. అందుకనేసి ఎక్కడుంటే అక్కడే వేసేసేవాళ్ళం అనమాట. చాలా రోజులు అప్పటికి రెండు నెలల ముందు అనమాట. ముందు వీడియోస్లో పెట్టాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
స్లోగా తిను, పర్లేదు,
వాడు లేవలేని స్థితికి వచ్చేయటం, భోజనం సరిగా తినకపోవటం, మళ్ళా రికవర్ అయ్యాడు. డాక్టర్ గారిని అడిగితే ఇంకా పనిచేయదమ్మా నువ్వు మందులు వాడినా అన్నా సరే ప్లీజ్ అండి ఇవ్వండి పర్వాలేదు, కొంచెం లేస్తే చాలు, వాడు కొంచెం తిరిగితే చాలు నాకు అని చాలా రిక్వెస్ట్ చేస్తే పాపం ఆయన మళ్ళీ ఇచ్చిన తర్వాత కొంచెం ఓపిక చేసుకుని ఇలా తిరిగాడు అనమాట.
తినే తినేమ్మా. మూడు రోజు ఉండలేకపోయింది, చాలా భారంగా అయిపోయింది. తినమ్మా, నమ్ముతుంది.
మినిమం ఆయన ఇచ్చిన తర్వాత ఫైవ్ మంత్స్ అనుకుంటా అంతే తిరిగింది వీడు, అంతే.
సర్లే, స్లోగా తిను, కంగారు పెట్టండి, తినేసాయి.
అంతకుముందు ఇంకా బాగుండేవాడు అప్పుడు.
అలా మెల్లిగా తిను, కొంచెం కొంచెం.
ఇక్కడ పడుకోలేకపోతే నేను పట్టుకొని పడుకేస్తున్నాను అనమాట.
లేకపోతే ఇలా పడుకో, ఇలా పడుకో, పడుకుని లేసాక తింది కానీ
వీడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? జంతువులైనా సరే మనుషులైనా ఇదే పరిస్థితి. బ్రతుకున్నంత వరకు మేము లైఫ్ లాంగ్ బతికేస్తాము, జీవితాంతం ఉంటాం, అమృతం తాగి బతికేస్తామని ఒకళ్ళని కొట్టి ఒకళ్ళు బ్రతుకుతూ ఉంటారు.
సేపు పడుకో అలా.
అది కాదు జీవితం. మనం బ్రతికినా చనిపోయినా సరే మన మంచి అనేది అలానే నిలుస్తుంది. అది అసలైన జీవితం. చనిపోయినా సరే పోయాడులే అనిపించేలా ఉండకుండా అయ్యో చనిపోయాడు అన్న బాధ ఉండాలన్నమాట. వీడు రాజాలా బతికాడు ఉన్నంతసేపు. మా ఇంట్లోకి ఎటువంటి జంతువు వచ్చినా, అంటే ఎలక పిల్లి ఇలాంటివి ఉంటాయి కదా చిన్న చిన్న జంతువులు, ఏమీ రాకుండా మనుషులతో సహా ఎవరిని లోనకి రాకుండా చాలా బాగా రక్షించాడు మమ్మల్ని. అందుకే మా హృదయాల్లో ఉండిపోయాడు చనిపోయినా సరే. మనుషుల జీవితం కూడా అంతే. చూడండి ఇక్కడ చీమలు పట్టేసి కొరికేస్తున్నాయి అనమాట. నీకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏం చేశాను, వాడు లేవలేని స్థితిలో ఉన్నాడు, మేము లేపి తీసుకెళ్లే స్థితిలో లేము, ఎందుకంటే వాడిని మోయాలన్నా మోయలేము. అందుకనేసి చుట్టూ పెనాయిల్ వేసేసి ఉంచాం అనమాట. వారసలు కూడా పట్టించాను, కొంచెం లెగిస్తాడు, అక్కడి నుంచి లెగిస్తే ఆ చీమలన్నా పక్కకు పోతాయని అనుకున్నాం. కానీ వారసలు ఎలాగంటే నోరు చాపి మరీ పట్టించాను. అయినా సరే లేసే ఓపిక వాడికి లేదు, కక్కేశాడు అనమాట.
ఇంకేం చేస్తాం, అలా చూస్తూ ఉన్నాను అనమాట. నేను అక్కడ కూర్చునే ఉన్నాను సాయంకాలం వరకు. అలా మధ్యలో వెళ్ళటం రావటం, ఆ చీమలు రాకుండా వాటర్ వేయటం, ఇలా చాలా కాపలా కాస్తూ ఉన్నాను. ఎంత కాపలా కాసినా దేవుడు ఆయుష్ ఇవ్వాలి.
ఎంత?
ఆ నైటే చనిపోయాడు. ఎంత అందగాడో చూడండి, ఎంత అందగాడు అన్నమాట. ఎవరి జీవితం అయినా సరే అంతే. ఒకటి గుర్తుపెట్టుకోండి, వీడి ద్వారా అందరికీ ఒక గుణపాఠం అనుకుంటా. ఎప్పుడు మా హృదయాల్లో మా అందరి మధ్యలో ఇలానే ఉంటాడు.